వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజును akshaya tritiya అని అంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 30న akshaya tritiya పండుగగా రాబోతోంది. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని akshaya tritiya అని పిలుస్తారు. 12 నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ శుభప్రదమైనదని కూడా నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు. ఈ రోజు విష్ణువు, లక్ష్మీదేవిని ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వేదశాస్త్రాల ప్రకారం పురాణ కాలం నుంచి akshaya tritiya రోజున దాన ధర్మాలు, లక్ష్మీ పూజతో పాటు శుభకార్యాలకు మంచిదని భావిస్తారు. akshaya tritiya నాడు బంగారం కొనడాన్ని శుభసూచకంగా భావిస్తారు. ఈ రోజున ఆవగింజంత పుత్తడి కొన్న లక్ష్మీదేవి ఆశీర్వాద ఫలం దక్కి కలకాలం ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు ఆ ఇంట్లో వెల్లివరుస్తాయనే నమ్మకం ఉంది. బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది. గురువు, శుక్రులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను akshaya tritiya రోజున కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి పెరుగుతుంది. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గని విలువ అని అర్థం. akshaya tritiya వచ్చిందంటే ఆ రోజు బంగారం షాపులు కిటకిటలాడుతాయి. ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతుంటారు. అయితే మధ్యతరగతి వారు ఈ రోజుల్లో బంగారం కొనాలి అంటే చాలా ఇబ్బంది పడతారు. కొనడానికి తగినంత ఆర్థిక స్తోమత లేక కొనకపోతే ఏమవుతుందోనని ఆందోళన చెందుతారు. akshaya tritiya రోజు బంగారమే కొనాల్సిన పని లేదు. బంగారంకి బదులుగా మరికొన్ని వస్తువు కొన్న బంగారంతో సమానమేనని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు అలాంటి వస్తువుల గురించి తెలుసుకుందాం. పత్తి, దీన్నే దూది అంటారు. akshaya tritiya రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఈ రోజున పత్తి కొనడం చాలా శుభప్రదం. అలాగే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వెండి నాణెం, వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి నాణెం కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. మట్టి కుండ, అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను akshaya tritiya రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్లేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్నవారైనా మట్టి కుండలనే ఉపయోగించేవారు. కొత్త దుస్తులు, అక్షయ తృతీయన కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. పుస్తకాలు, విద్యకు దేవత అయిన సరస్వతిని తలచేలా ఆ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్సును పెంపొందిస్తుందని నమ్మకం. రాగి, ఇత్తడి పాత్రలు, శుభప్రదమైన లోహమైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనడం సౌభాగ్యానికి దారితీస్తుందని పెద్దలు చెబుతారు. రాతి ఉప్పు, ఆ రోజున రాతి ఉప్పుని ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అయితే ఆ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును తినకూడదని గుర్తుంచుకోండి. బార్లీ లేదా పసుపు ఆవాలు, akshaya tritiya రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొని ఇంటికి తీసుకురండి. బార్లీ లేదా పసుపు ఆవాలు కొనడం బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజకరంగా ఉంటుందని అంటారు.
గవ్వలు. akshaya tritiya రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలను అంటే చాలా ఇష్టం. ఈ రోజున 11 గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. చెట్లను నాటడం. akshaya tritiya నాడు చెట్లను నాటడం ద్వారా పర్యావరణ సంరక్షణ కోసం పెట్టుబడులు పెట్టడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. పరిసరాల్లో పచ్చదనం పెరిగేలా ప్రోత్సహించి ఇతర జీవులకు నిలువ నీడ కలిగించే ఈ పని వల్ల దేవతల ఆశీస్సులు లభిస్తాయి. భావితరాలకు ఈ సంప్రదాయం ఊపిరిపోస్తుందని అంటున్నారు.